ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ చెల్లింపులు, జీవోలో మార్పులు, కీలక ఆదేశాలు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు పెంచిన డిఏ బకాయిల చెల్లింపులపై కీలక మార్పులు చేసింది. దీపావళి జీవోలో సవరణలు చేస్తూ కొత్త ఉత్తర్వులు జారీ చేసింది. డిఏ బకాయిల్లో 10% 2026 ఏప్రిల్లో, మిగిలిన 90% మూడు వాయిదాల్లో చెల్లిస్తారు. ఇక ఓపీఎస్ ఉద్యోగులకు జీపీఎఫ్ ఖాతాల్లో, సిపిఎస్ ఉద్యోగులకు నగదు రూపంలో చెల్లింపులు జరుగుతాయి. ఈ మార్పులపై ఉద్యోగులు హర్షం వ్యక్తం చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులకు పెంచిన డిఏ అంటే డిఆర్ఎస్ అలవెన్స్ చెల్లింపులపై ప్రభుత్వం కీలక మార్పులు చేస్తూ తాజాగా మరోసారి ఉత్తర్వులు జారీ చేసింది. ఇక రిటైర్మెంట్ సమయంలో డిఏ బకాయిలను కలిపే విషయంలో దీపావళి రోజు జారీ చేసిన జీవోలో మార్పులు చేస్తూ ఈ సవరణ జీవో విడుదలైంది. ఈ కొత్త ఉత్తర్వుల ప్రకారం డిఏ బకాయిల్లో 10 శాతాన్ని 2026 ఏప్రిల్లో చెల్లిస్తారు. మిగిలిన 90% బకాయిలను తదుపరి మూడు వాయిదాల్లో చెల్లించనున్నారు. ఇక ఓపీఎస్ అంటే పాత పెన్షన్ పథకం ఉద్యోగుల డిఏ బకాయిలను వారి జీపీఎఫ్ అంటే జనరల్ ప్రావిడెంట్ ఫండ్ ఖాతాకు జమ చేస్తారు. ఇక సిపిఎస్ అంటే కొత్త పెన్షన్ పథకం పీటీడీ ఉద్యోగులకు మాత్రం 90% బకాయిలను నగదు రూపంలో చెల్లిస్తారు. ఇక ఈ డిఏ మంజూరు జీవోలో సవరణలపై ఉద్యోగులు, సంఘాల నాయకులు హర్షం వ్యక్తం చేశారు. దీపావళి రోజు జీవోలోని ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లగా వెంటనే స్పందించి మార్పులు చేయడంపై సంతోషం వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ సిఎస్కు కృతజ్ఞతలు తెలిపారు. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు జనవరి 1, 2024 నుంచి 3.64% కరువు భత్యం మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే డిఏ బకాయిల చెల్లింపులపై ఉద్యోగులు అభ్యంతరాలు వ్యక్తం చేయడంతో ప్రభుత్వం ఆ ఉత్తర్వులను సవరించి మళ్లీ కొత్తగా ఆదేశాలు జారీ చేసింది. ఈ డిఏ ఇవ్వడం వల్ల ప్రతి నెల ఉద్యోగులు, పెన్షనర్లకు అదనంగా వచ్చే డబ్బుల్ని 2025 అక్టోబర్ 1 నుంచి వర్తించేలా జీతంతో కలిపి ఇస్తారు. ఇక 2026 యూజీసీ పే స్కేలు ప్రకారం జీతాలు అందుకుంటున్న ఉద్యోగుల కరువు భత్యం అంటే డిఏ 230% నుంచి 239 శాతానికి పెరిగింది. అలాగే 2016 యూజీసీ పే స్కేలు ప్రకారం జీతాలు పొందుతున్న ఉద్యోగులకు, పెన్షనర్లకు డిఏ 46% నుంచి 50 శాతానికి పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రావాల్సిన డిఏ అంటే డిఆర్ఎస్ అలవెన్స్ బకాయిలను మూడు విడతల్లో చెల్లించనున్నట్లు ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. 2024 జనవరి 1 నుంచి 2025 సెప్టెంబర్ నెలాఖరు వరకు ఉన్న ఈ బకాయిలను మొదట జీపీఎఫ్ అంటే జనరల్ ప్రావిడెంట్ ఫండ్ ఖాతాల్లో జమ చేస్తారు. తొలి జీవోలో పదవీ విరమణ సమయంలో చెల్లిస్తామని చెప్పినా ఇప్పుడు సవరించిన ఉత్తర్వుల్లో జీపీఎఫ్ ఖాతాల్లో జమ చేస్తామని స్పష్టం చేశారు. ఇక ఈపీఎస్ 95 కింద ఉన్న ఉద్యోగులకు నిబంధనల ప్రకారం చెల్లింపులు జరుగుతాయి. సిపిఎస్ అంటే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీము ఎంచుకున్న ఉద్యోగులకు ప్రజా రవాణా శాఖ ఉద్యోగులకు ఈ మొత్తం వారి ప్రాన్ ఖాతాల్లో జమ అవుతుంది. ప్రభుత్వం వాటా సొమ్ము కూడా ఈ ఖాతాల్లోకే చేరుతుంది. ఇక బకాయిల్లో 10% మొత్తాన్ని 2026 ఏప్రిల్లో చెల్లిస్తారు. మిగిలిన 90% బకాయిలను మూడు సమాన విడతల్లో చెల్లిస్తారు. ఈ చెల్లింపులు 2026 ఆగస్టు, 2026 నవంబరు, 2027 ఫిబ్రవరి నెలలో జరుగుతాయి. పాత పెన్షన్ పథకంలో ఉన్న ఉద్యోగులందరికీ కూడా ఈ మొత్తం జీపీఎఫ్ ఖాతాల్లోనే జమ చేస్తారు. అయితే సిపిఎస్ ఎంచుకున్న ఉద్యోగులకు మాత్రం ఈ బకాయిలను మూడు విడతల్లో నగదు రూపంలో చెల్లిస్తారు. ఇక పెన్షనర్లకు రావాల్సిన కరువు భత్యం బకాయిలను మూడు విడతల్లో చెల్లించనున్నారు. 2024 జనవరి 1 నుంచి 2025 సెప్టెంబర్ 30 వరకు రావాల్సిన ఈ బకాయిల్లో 10% మొత్తాన్ని కూడా 2026 ఏప్రిల్లో చెల్లిస్తారు. ఇక మిగిలిన 90% మొత్తాన్ని కూడా 2026 ఆగస్టు, 2026 నవంబరు, 2027 ఫిబ్రవరి నెలలో మూడు సమాన వాయిదాల్లో చెల్లిస్తారు. గతంలో ఈ బకాయిలను 12 సమాన వాయిదాల్లో, అంటే 2027-28 ఆర్థిక సంవత్సరంలో చెల్లిస్తామని ప్రభుత్వం తెలిపింది. అయితే ఇప్పుడు ఈ విధానంలో మార్పులు చేసి కొత్త పద్ధతిని అమలు చేస్తున్నారు.